Hello friends, welcome back to my channel.
Friends, మనమైతే బయలుదేరాం చిత్రకూట వాటర్ ఫాల్స్కి. ఇప్పుడు టైం అయితే 3 అయ్యింది. మనం visakhapatnamలో బయలుదేరుతున్నాం. ఇప్పుడు వర్మగారిని పిక్ చేసుకొని మనం వెళ్ళిపోవటమే డైరెక్ట్గా చిత్రకూటకి. సో రూట్ మ్యాప్ అయితే చూపిస్తాను, ఇంకా ఎలా వెళ్తామో కూడా చెప్తాను. సో ఇక లేట్ చేయకుండా రైడ్ వ్యూలోకి వెళ్దాం, let's go. So మొత్తానికి మనమైతే వర్మగారి దగ్గరికి వస్తాం. వర్మగారి ట్రై చేసేటప్పుడు ఇక్కడ నుంచి మనకి రైడ్ వ్యూ దొరుకుతుంది. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
మన జర్నీ స్టార్ట్ అయింది ఎక్కడికంటే చిత్రకూట్ వాటర్ ఫాల్స్కి. సో చిత్రకూట్ వాటర్ ఫాల్స్ వచ్చేసి ఛత్తీస్గఢ్ స్టేట్లో ఉంది. ఇక్కడ నుంచి 320 కిలోమీటర్స్ ఉంది. అంత దూరం ట్రావెల్ చేయాలి. సో వెళ్ళగలమా అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మేము జర్నీ స్టార్ట్ చేసింది 3 o'clockకి. మనమైతే Pendurth జంక్షన్కి వచ్చాం. ఇక్కడ టైం చూస్తే 3:10 అయ్యింది. సో మనం వెళ్ళాల్సిన రూట్ మ్యాప్ కూడా చూడాలి. రూట్ మ్యాప్ చూస్తే మనకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది అండ్ ఎలా వెళ్ళాలో తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మరి మనమైతే చూసేద్దాం ఆ రూట్ మ్యాప్ని. రూట్ మ్యాప్ ఎక్కడో కాదు, మన గూగుల్ మ్యాప్స్లోనే ఉంది. సో చూసుకోవచ్చు, 317 కిలోమీటర్లు మన పెందుర్తి నుంచి చిత్రకూట్ వాటర్ ఫాల్స్కి. మనం ఫస్ట్ వెళ్ళే డెస్టినేషన్ అరకు. అరకు నుంచి అలా ముందుకు వెళ్ళి జైపూర్ వెళ్తాం. చూశారు కదా జైపూర్. జైపూర్ నుంచి జగదల్పూర్ వెళ్తాం. జగదల్పూర్ నుంచి డైరెక్ట్ చిత్రకూట్ వాటర్ ఫాల్స్కి వెళ్తాం. సో చిత్రకూట్ వాటర్ ఫాల్స్ సూపర్ ఉంటుంది. సో వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఫస్ట్ మనం బండిలో పెట్రోల్ కూడా ఇచ్చాలి. మేమైతే ఫుల్ ట్యాంక్ చేస్తున్నాం, ఎందుకంటే చాలా దూరం వెళ్ళాలి కాబట్టి. ఫుల్ ట్యాంక్ చేయించడానికి 1630 రూపాయలు అయింది. ఇంకా ఫుల్ ట్యాంక్ వచ్చేసి 14 లీటర్లు పట్టింది. మేము వెళ్ళే బైక్ పల్సర్ 125. అది ఒక 125 cc bike. ఆ బైక్ మీద ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందంటే దానికి ఒక స్పెషల్ వ్లాగ్ ఉంటుంది, చూసేయచ్చు. మనం చూసుకోవచ్చు, మన ముందుంది అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే యొక్క ఫ్లైఓవర్. చూశారు కదా, ఫ్లైఓవర్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ వ్లాగ్స్ కానీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి, చూసేయండి. అండ్ వర్క్ ఎంతవరకు ఎంతో కూడా చూడొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, మనమైతే ఫ్లైఓవర్ దాటేస్తున్నాం. దాటేసి అలా ముందుకు వెళ్తున్నాం. దాటిన తర్వాత మనకు వచ్చే ఊరేంటంటే కొత్త వలస. మనకి పెందుర్తి నుంచి కొత్త వలస ఒక 8 కిలోమీటర్లు ఉంటుంది. ఒక 10 నిమిషాల్లో హ్యాపీగా వచ్చేయచ్చు. కానీ మేము బయలుదేరింది 3 గంటలకి. కానీ టైం చూస్తే ఎంత అయిందంటే 3:25 అయింది. ఎందుకంటే మేము పెట్రోల్ కొట్టించాం, మళ్ళీ వర్మ దగ్గరికి వెళ్ళాను. సో చాలా లాగ్ ఉంది కదా, సో అందుకే 25 మినిట్స్ పట్టింది. లేకపోతే ఒక 10 మినిట్స్లో వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు మన జంక్షన్ చూసుకుంటే మనమైతే కొత్తవలస జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే సబ్బవరం, రైట్కి వెళ్తే విజయనగరం, స్ట్రైట్గా వెళ్తే ఎస్కోటా వెళ్తాం. మనం వెళ్ళేది చిత్రకూట వాటర్ ఫాల్స్ కాబట్టి ముందు అరకు వెళ్ళాలి, అరకు కన్నా ముందు ఎస్కోట వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే స్ట్రైట్గా వెళ్ళాలి. సో మనం స్ట్రైట్గా వెళ్ళిపోదామా? సో రైట్ చూసుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోదాం. ఇక్కడంతా గజిబిజిగా ఉంది, ఏ వెహికల్ ఎటు నుంచి వస్తుందో అర్థం కాలేదు. ఇలాంటి టైంలో మేమైతే రోడ్డును క్రాస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్తున్నప్పుడు మాకు ఒక ప్రమాదం అయితే జరుగుతుంది అనుకున్నాం, కానీ మేమైతే సేఫ్గానే ఉన్నాం. చూసుకోవచ్చు, ముందు నుంచి బైక్ వస్తుంది, అతను మా మీదకి వచ్చారు. అటు నుంచి బైక్ వస్తుంది. ఇప్పుడు ఓవర్టేక్ చేయడం కష్టం అని కూడా అనుకోలేదు, వచ్చేస్తున్నారంతే. బ్రదర్, మీరు మా కోసం కాదు, ఇంకా మీరు పనిచేస్తున్న మీ కంపెనీ కోసం కాదు, మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ గురించి ఆలోచించండి, సేఫ్గా వెళ్ళండి ప్లీజ్.
చాలా చాలా సేఫ్గా వెళ్ళండి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఒక కొత్త రోడ్లో వెళ్తున్న ఫీల్ వస్తుంది కదా, ఎందుకంటే కొత్త రోడ్ వేశారు. అందుకే చూసారు కదా బస్సు ఎలా వెళ్ళిందో. ఈ బస్సులన్నీ చూసారా పక్క నుంచి ఎలా వెళ్తున్నాయో, ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసారా దుమ్ము ఎలా లేపుతుందో బస్సు అయితే, మామూలుగా లేపలేదు దుమ్ము అయితే. చూసారు కదా ఏ విధంగా దుమ్ము లేపిందో. ఈ దుమ్ము కాదు కానీ ఇలాంటి బస్సుల వల్ల మేమైతే 3-4 క్లోజ్ కాల్స్ మిస్ అయ్యాం. కానీ ఆ టైంలో రికార్డ్ చేయలేదు, రికార్డ్ చేసాను ఉంటే చాలా బాగుంది అనిపించింది. ఇప్పుడైతే మీకు నేను ఒక అద్భుతమైన గ్రీనరీ చూపిస్తాను. చూసారా గ్రీనరీ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఇటువంటి గ్రీనరీని చాలా హ్యాపీగా చూడొచ్చు, ఇంకా నేచర్కి చాలా దగ్గరగా ఉన్నాం అనిపిస్తుంది ఇలాంటి గ్రీనరీ చూసినప్పుడు. ఈ రూట్ చూసారా, అటుపక్క ఇటుపక్క పచ్చని తోరణాలతో చాలా పచ్చగా ఉంది, చాలా బాగుంది కదా. రోడ్డు అంతా పాట్ హోల్స్ ఉన్న అటుపక్క ఇటుపక్క ఉండే గ్రీనరీ చాలా బాగుంది కదా. ఇంత మంచి గ్రీనరీ కనిపించిందంటే మనం శృంగవరపు కోట వచ్చేసినట్టే, అంటే ఎస్ కోట వచ్చేసాం. సో ఇక్కడ నుంచి ఎలా ముందుకు వెళ్తే మనకి పుణ్యగిరి వస్తుంది. ఇక్కడ పుణ్యగిరిలో టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, దాన్ని బట్టి మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు. చూస్తారు కదా పుణ్యగిరి అని రాసింది. ఇక్కడ మనకి పుణ్యగిరి డిగ్రీ కాలేజ్ కూడా ఉంటుంది, చూడటానికి చాలా బాగుంటుంది. సో మనకి కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంక్ కనిపిస్తుంది, అదే HP petrol bunk. ఇంకా అక్కడ నుంచి అలా ముందుకు వెళ్తే మనకైతే ఒక బెస్ట్ హోటల్ కనబడుతుంది, బిర్యానీకి చాలా చాలా ఫేమస్. సో ఎవరైనా ఎప్పుడైనా ఎస్కోట వెళ్తే అక్కడ బిర్యానీ మిస్ అవ్వకండి, అదే మన ముంతాజ్ హోటల్. ఈ ముంతాజ్ హోటల్లో బిర్యానీ తింటే మామూలుగా ఉండదు. ఎప్పుడైనా ఎవరైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, అండ్ ట్రై చేయకపోతే ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. మన ఎస్కోట్ దాటిన తర్వాత మనకు వచ్చే ఊరు ఏంటంటే బొడ్డవర. బొడ్డవర అనేది జంక్షన్. ఇక్కడ నుంచి మనం తాటిపూడి రిజర్వాయర్కి వెళ్ళొచ్చు. అలాగే మనం ఎక్కడికి వెళ్ళొచ్చు అంటే జామి వెళ్ళొచ్చు. అక్కడ నుంచి అలా మనం విజయనగరం వెళ్ళిపోవచ్చు అనమాట. సో లారీ తిరుగుతుంది చూసారా రైట్కి, అలా తిరిగామనుకోండి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఎక్కడికంటే విజయనగరం, జామి, తర్వాత తాటిపూడి రిజర్వాయర్కి. మీరు కనుక తాటిపూడి రిజర్వాయర్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. బొడ్డవర ఊరు దాటగానే మనకి రోడ్ వర్క్స్ అయితే అవుతున్నాయి. ఆ రోడ్ వర్క్స్ కూడా చూద్దాం. మరి ఆ రోడ్ వర్క్స్ ఏంటో తెలుసా మీకు? మన నేషనల్ హైవే ఉంది కదా 516E, ఆ నేషనల్ హైవే యొక్క వర్క్స్ అయితే అవుతున్నాయి. మనకి ఎక్కడి నుంచి అంటే రాజమండ్రి నుంచి విజయనగరం వరకు ఈ రోడ్ వర్క్ అవుతుంది. చూస్తున్నారు కదా రోడ్ వర్క్ ఎలా అవుతుందో. ఇక్కడ మనం చూసుకుంటే తార్ రోడ్ చాలా చాలా అద్భుతంగా ఉంది. మనం కాశీపట్నం వచ్చేసాం. కాశీపట్నం తర్వాత శివలింగాపురం వస్తుంది. అక్కడ నుంచి ఘాట్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా మనం కాశీపట్నం రాకముందే ఘాట్ అయితే స్టార్ట్ అవుతుంది, కానీ అది పెద్ద ఘాట్లో అనిపించదు. మనం శివలింగాపురం దాటిన తర్వాతే సరైన ఘాట్ స్టార్ట్ అవుద్ది. ఈ ఘాట్ రోడ్ అంతా కూడా మీకు చూపిస్తాను, కంగారేం పడద్దు. సో మనం ఘాట్ రోడ్లో కొంచెం చూసుకుని చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే అటు నుంచి వచ్చే వెహికల్స్ ఎలా వస్తాయో ఇంకా ఎప్పుడు వస్తాయో కూడా మనం గెస్ట్ చేయలేం, అలా వస్తాయి. సో మనం ఇలా వెళ్తున్నామా, ఇలా లెఫ్ట్ తిరగగానే ఒక వెహికల్ రావచ్చు, చెప్పలేం. చూసారు కదా అక్కడ వెహికల్ లాగా ఉంది, అటు నుంచి బైక్ వచ్చింది, సడన్గా వస్తాయి. ఇక్కడైతే మనకి వాటర్ వెళ్తుంది, అది కూడా ఒక వాటర్ ఫాల్ లాంటిదే.
ఇంకా ఇలా మనం ముందుకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నాం. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటే మనకైతే కనిపించింది రోడ్ వర్క్. సో చూసారు కదా, ఇక్కడైతే రోడ్ వర్క్ అవుతుంది. అవ్వటం వల్ల టైం ల్యాప్స్ అనేది అక్కడ ఆగింది. లేకపోతే టైం ల్యాప్స్ బాగా వద్దును, కానీ ఏం చేస్తాం, ఆగిపోయింది. సో ఇక్కడ కూడా రోడ్ వర్క్ అవుతుంది. చూసారు కదా, అంతా రోడ్ వర్క్ అవుతుంది. ఘాట్ రోడ్లో మన వాళ్ళు త్రిబుల్స్ వెళ్తున్నారు. జాగ్రత్త బ్రదర్, చాలా సేఫ్గా వెళ్ళండి. ఇంకా దారి మధ్యలో మనకైతే ఇలా కోతులు కనిపిస్తాయి. కుదిరితే మీరు వెళ్ళేటప్పుడు ఆ కోతులకి కొంచెం ఫుడ్ తీసుకెళ్ళండి, చాలా బాగుంటాయి, వాటి ఆకలి తీరుతుంది.
ఫ్రెండ్స్, మనమైతే వ్యూ పాయింట్ దాకా వచ్చాం. చూసారు కదా వ్యూ పాయింట్ ఎలా ఉందో, దముకు వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి అరకు వెళ్ళాలి. సో మనం దముకులో ఉన్నాం ఇప్పుడైతే. వ్యూ పాయింట్ చూసారు కదా ఏ విధంగా ఉందో, చాలా బాగుంది. ఇంకా క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
ఈ జంక్షన్ పేరే muliyaguda జంక్షన్. ఇక్కడ నుంచి మనం ఆ టెంపో కనబడుతుంది చూసారా, ఆ రూట్లోంచి వెళ్తే మనం బొర్రా కేసుకు వెళ్తాం. కానీ మేము దాటి కొంచెం ముందుకు రావడం వల్ల అది కవర్ చేయలేకపోయాం. సో ఇక్కడ నుంచి ఇంకెలా ముందుకు వెళ్తే మనకి అనంతగిరి వస్తుంది. అనంతగిరి నుంచి అలా ముందుకు వెళ్తే అరకు వస్తుంది. మీకు అనంతగిరి విలేజ్ని కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడైతే మనకి చాలా చాలా రిసార్ట్స్ వస్తాయి. ఇదంతా కూడా ఘాట్ రోడ్ కవర్ చేశాను, మొత్తం ఘాట్ రోడ్ అంతా కూడా చూపిస్తాను. కానీ ఈ వ్లాగ్ కాదు, సపరేట్ వ్లాగ్ ఉంది, దానికైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒకటి అండ్ ఫుల్ ఘాట్ రోడ్ ఒకటి చూపిస్తాను అనమాట. మొత్తం చూస్తే మీకే అర్థం అవుద్ది. ఘాట్ రోడ్లో ట్రావెల్ చేసే ఫీల్ తెప్పిస్తాను మీకు మరి. అండ్ గ్రీనరీ అయితే ఇంక చెప్పక్కర్లేదు, అన్లిమిటెడ్ అంతా కూడా. చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో గ్రీనరీ ఎలా ఉందో. ఇంకా ఘాట్ రోడ్ అంటే తెలిసిందే కదా ఎలా ఉంటుందో, పచ్చని చెట్లు, ఇంకా అక్కడక్కడ రాళ్ళు, నల్లటి రోడ్డు, ఇంకా మనం వెళ్ళే బండి సౌండ్ చాలా చాలా బాగుంటుంది. కానీ కార్ కన్నా బైకే చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇలాంటి ఘాట్ రోడ్లో వెళ్ళడానికి, ఇంకా మంచి మంచి అందాలను చూడటానికి. ఇంకా ఇలా మనం ముందుకు వెళ్తే మనకు ముందున రిసార్ట్ ఏదో ఉన్నట్టుంది, అది కూడా చూద్దాం. ఏంటబ్బా అనుకున్నాను, చాలా చాలా బాగుంది చూడటానికి. కానీ అక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి. చూసారు కదా అక్కడ ఏదో రిసార్ట్లో ఉంది, లా ఉండటం కాదు అది రిసార్టే, గార్డెన్ రిసార్ట్స్. చూడటానికి చాలా చాలా బాగుంది.
ఫ్రెండ్స్, మనమైతే వెళ్తుండగా ఒక రోడ్ని స్పాట్ చేసాం. ఆ వెనకాతల రోడ్డు ఉంది, ఆ రోడ్ని మీకు చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఇంకా అక్కడ ఏంటో జరుగుతుంది, ఇంకా వాటర్ ఫాల్స్ కూడా ఉంది అక్కడైతే. ఆ వాటర్ ఫాల్స్ మీరు చూసేయచ్చు. నేనైతే చాలా ఎత్తులో ఉన్నాను, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కదా.
మేము ఘాట్ రోడ్లో వెళ్తున్నప్పుడు మాకైతే ఒక రోడ్డు కనిపించింది. ఆ రోడ్డు నాకు తెలిసి కట్కి వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి వేసిన రోడ్డు అనుకుంటా. చూసారా, అక్కడ మనకి వాటర్ కూడా వస్తుంది, వాటర్ ఫాల్స్ లాగా. సో ఇలా వెళ్తే మనం కటికి వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చేమో, నాకు క్లియర్గా తెలియదు. కానీ మనకి సుంకర్మెట్ట అని ఊరు ఉంటుంది, అక్కడ నుంచి డైరెక్ట్గా కటికి వాటర్ ఫాల్స్ అంటే వాటర్ ఫాల్స్ మీదకి వెళ్ళిపోవచ్చు అనమాట. మన సబ్స్క్రైబర్స్లో ప్రణీత్ బ్రో కూడా చెప్పారనమాట, అక్కడికి డైరెక్ట్ రూట్ ఉందని చెప్పేసి. ఆ రూట్ ఇదేనేమో మరి. ఇంకా చీకటి పడుతుందని చెప్పేసి అక్కడ నుంచి రైడ్ని ముందే కొనసాగించాం. కొనసాగిస్తే మనకు వచ్చింది అనంతగిరి. చూశారు కదా, దట్టమైన చెట్లతో మనకి కనిపిస్తుంది అనంతగిరి. ఈ అనంతగిరి ఊరు మనకి ఒక 1 km ఉంటుంది. ఆ 1 km అలా రైడ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. రైడ్ చేసుకుంటూ అనంతగిరి ఊరిని చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళిపోవటమే. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి అనంతగిరి ఊరు. ఇక్కడ కూడా వాటర్ ఫాల్స్ ఉంటాయి కొన్ని కొన్ని చుట్టుపక్కల. అంటే వాటర్ కొండపై నుంచి పడితే అది వాటర్ ఫాలే కదా, అలాంటి వాటర్ ఫాల్స్ ఉంటాయి. చూడటం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు వెళ్ళేటప్పుడు మీ బండి పేపర్లు, తర్వాత మీ లైసెన్స్ తీసుకెళ్ళడం మర్చిపోకండి. ఎందుకంటే దారిలో చెక్ చేసే అవకాశాలు ఉంటాయి. అవి ఉంటేనే బెటర్. మొబైల్లోనైనా ఉంచుకోండి. ఇంకా మనం ఈ అనంతగిరి ఊరిని దాటుతున్నాం. సో చూస్తున్నారు కదా, రైట్ సైడ్లో ఒక పెద్ద చెట్టు ఉంది. ఇంకా రైట్కి రూట్ ఉంది. బస్ స్టాప్ అనేది ఏమి ఉండదు, బస్ మనకి రోడ్డు పక్కనే ఆగుతుంది. మనం వెళ్ళే ఘాట్ రోడ్లో మనం బాగా చూస్తే మనకి అక్కడక్కడ కాఫీ షాప్స్ కనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా కాఫీ ట్రై చేస్తే కామెంట్ చేయండి కాఫీ ఎలా ఉందో. యాక్చువల్గా నాకు కాఫీ పెద్దగా ఇష్టం ఉండదు, లేకపోతే నేను ట్రై చేసి చెప్పేవాడిని. ఇంకా మనం చూసుకోవచ్చు, ఈ దట్టమైన చెట్లు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. కానీ చీకటి పడుతుంది, అయినా మా ప్రయాణాన్ని అలా కొనసాగిస్తున్నాం. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఒక వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ దగ్గర నుంచి మనకైతే కాఫీ తోటలు ఉంటాయి. కాఫీ తోటలకి ఇలా ఫోటోషూట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకి బొంగులో చికెన్ కానివ్వండి, చీకులు కానివ్వండి, లేకపోతే ఇంకా కాఫీ కానివ్వండి, చాలా చాలా దొరుకుతాయి. ఏమైనా తినచ్చు, ఏమైనా తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్తే కాఫీ తోటలు ఎక్కువగా ఉంటాయని చెప్పి విన్నాం. సో ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఈ ఘాట్ రోడ్లోనే మనకి ఇంకొక టెంపుల్ కనిపిస్తుంది, ఆంజనేయ స్వామి వారి టెంపుల్. చాలా పవర్ఫుల్. ఎవరైనా ఆంజనేయ స్వామి భక్తులు ఉంటే దర్శనం చేసుకుని వెళ్ళండి. ఇంకా ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి గాలికొండ వ్యూ పాయింట్ కనబడుతుంది. ముందు కనబడుతుంది కదా, అదే గాలికొండ. అక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ అద్భుతంగా ఉంటుంది. ఆ వ్యూ పాయింట్ నేను మీకు చూపిస్తాను. తర్వాత చూసారు కదా వెహికల్స్ ఎలా వస్తున్నాయో, సడన్గా వచ్చేస్తాయి. అందుకే చూసుకొని చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదిగోండి, ఇదే మన గాలికొండ వ్యూ పాయింట్. చూసారు కదా ఎలా కనబడుతుందో, వ్యూ అయితే అదిరిపోయింది. నాకు చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ అక్కడి నుంచి నేను కొన్ని వీడియోస్ అయితే తీసాను, అవి కూడా మీరు చూసేయండి. అండ్ ఒక సెల్ఫీ వీడియో కూడా తీసాను, చూసేయండి.
ఫ్రెండ్స్, మనమైతే వ్యూ పాయింట్ దాకా వచ్చాం అనమాట. ఇదే మన అరకులో మెయిన్ వ్యూ పాయింట్. యాక్చువల్గా ఎండ అదే లైక్ లైట్ ఫెయిల్ అవటం వల్ల మనకి అంత బాగా కనిపించట్లేదు, లేకపోతే ఇంకా బాగా కనిపించేది. మీకైతే మొత్తం వ్యూ పాయింట్ చూపిస్తాను ఎలా ఉందో. మనకి వ్యూ పాయింట్ ఏమంటారంటే గాలికొండ వ్యూ పాయింట్ అంటారు. ఇంకా ఇక్కడ నుంచి మనం ట్రెక్ చేసుకుంటూ పైకి వెళ్ళొచ్చు, బాగుంటుంది. కానీ మనకంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మనం ట్రెక్ చేయలేము ఇప్పుడైతే. కానీ ఎప్పటికైనా ట్రెక్ చేద్దాం. ట్రెక్ చేసినప్పుడు మీకు మొత్తం చూపిస్తాను. సో వ్యూ పాయింట్ ఎలా ఉందో చూసేద్దాం. ఇక
మనకి ఇక్కడ వ్యూ పాయింట్ అనే బోర్డు కూడా కనబడుతుంది, గాలికొండ వ్యూ పాయింట్. మీకు చెప్పే కదా, అక్కడ నుంచి మనకి ట్రెక్కింగ్ ఉంటుంది. ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు. కానీ అటువంటి ట్రెక్కింగ్లు చేసేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా చేయండి. ఇంకా మాకైతే ఆకలి దంచి కొడుతుంది. మేమైతే ఒక 2 చీకులు తిందాం అనుకున్నాం, ఎనర్జీని ఫిల్ చేయడానికి, ఇంకా ఒంట్లో హీట్ని పెంచడానికి. ఎందుకంటే చలి బాగా పెరిగిపోతుంది. మన వర్మ అయితే హ్యాపీగా లాగేస్తున్నాడు చికెన్ ముక్కలు. మనం కూడా తక్కువ తిన్నామా, మనం కూడా లాగించేస్తున్నాం చికెన్ ముక్కలు. చాలా చాలా టేస్టీగా ఉంది అండ్ మెత్తగా ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి. సో తినేసి ఇంకా మనం ముందుకు వెళ్ళటమే. ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత చీకటి అయిందంటే చాలా చీకటిగా ఉంది. యాక్చువల్గా మనకి డే టైంలో వెళ్తున్నప్పుడు ఘాట్ రోడ్ చీకటిగా కనబడుతుంది. సో మేము బాగా చీకటైనా కూడా నా కెమెరాలో రికార్డ్ అయింది ఇదంతా కూడా. ఎలా అంటే నైట్ మోడ్ ఉండటం వల్ల మీకు ఇదంతా చూపిస్తున్నాను ఘాట్ రోడ్ని. మనమైతే ఆల్మోస్ట్ అరకు ఎంటర్ అయ్యాం. కానీ ఇక్కడ ఏంటంటే చాలా పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి. ఏంటబ్బా అనుకున్నాను. ఆ తర్వాత రోజు అంటే రిటర్న్ వస్తాం కదా, అప్పుడు చూసినా నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట. సో మనం మెయిన్ రోడ్కి వస్తాం, మనకి డబుల్ రోడ్ కనబడుతుంది ఇక్కడ నుంచి. మీరు చూసుకోవచ్చు, మనకి ముందు డివైడర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి డబుల్ రోడ్ వస్తుంది, అరకు డబుల్ రోడ్ అనమాట. ఈ డబుల్ రోడ్ వ్లాగ్ మీరు డే టైంలో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. ఇక్కడ నుంచి మనకి రిసార్ట్స్ అనేవి కూడా స్టార్ట్ అవుతాయి, చూడటానికి చాలా చాలా బాగుంటుంది. కానీ నైట్ టైం అవటం వల్ల మనకి ఏం కనిపించలేదు. ఇంకా మేము ఇలా వెళ్తున్నప్పుడు మాకు అనుకోకుండా ఒక సంఘటన అయితే ఎదురయ్యింది. అదేంటో తెలుసా, మీకు చూపిస్తాను చూడండి. రాత్రి పగలైంది. సో చూసారా, ఒకేసారి రాత్రి కాస్త పగలైపోయింది, మామూలుగా లేదు. నాకు అర్థమైంది అటుపక్క వర్షం ఎంత బాగా పడుతుందో. అయినా కూడా మేము ఆగలేదు, వెళ్ళిపోతూనే ఉన్నాం. చూస్తున్నారు కదా ఉరుమైతే అలా ఉరుముతుందో. ఆ ఒక్క ఉరుము మమ్మల్ని బాగా భయపెట్టింది. ఎందుకంటే వర్షం పడితే ఒరిస్సా రోడ్లు వెళ్ళడం చాలా కష్టం. ఎందుకంటే మనకి ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్ పక్క నుంచే వాటర్ అలా వెళ్తూ ఉంటుంది. ఆ రోడ్లో వెళ్ళడం చాలా చాలా డిఫికల్ట్. మీకు ఆ రోడ్స్ కూడా చూపిస్తాను ఎలా ఉంటాయో, చాలా డిఫికల్ట్గా ఉంటాయి. మనం ముందు చూసుకుంటే మనకి welcome to Araku అనే బోర్డు ఉంటుంది. కానీ మనం నైట్ టైం రావడం వల్ల మనకి అది కనిపించలేదు. అండ్ ఇంకా ఊర్లో కరెంట్ ఉందో లేదో మనకైతే అర్థం కాలేదు, ఎందుకంటే అసలు ఎక్కడ కూడా లైటింగ్ కనిపించట్లేదు.
సో మేమైతే అరకు రీచ్ అయిన తర్వాత ఒక హోటల్లో ఆగి భోంచేసాం. అదే రాయల్ దర్బార్ అని ఉంటుంది హోటల్. అక్కడ ఆగి బాగా తిని ఏం చేయాలో ఆలోచిద్దాం అనుకున్నాం. వర్షం అలా పడుతూనే ఉంది. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు, వెళ్ళాలా లేకపోతే ఉండాలని చెప్పేసి. చూస్తున్నారు కదా, వర్షం పడుతూనే ఉంది. ఏం చేద్దాం అనుకున్న టైంకి ఒక ఆలోచన వచ్చింది. ఇక్కడ మా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యి చిత్రకూట వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాం. సో అనుకున్నట్టుగానే మేమైతే మా రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాం. మా మావయ్య ఇంటికి వెళ్ళాలి. అక్కడ ఉండి మార్నింగ్ లేచి వాటర్ ఫాల్స్కి వెళ్ళటమే. సో రేపు ఏం జరుగుతుందో చూడాలనుకుంటే రేపటిలోకి మీరు చూసేయాలి. అండ్ మొత్తం చీకటి, చీకట్లో మేము ఉన్నాం. ఆ చీకటిలోనే మేము మా మావయ్య ఇంటికి వెళ్ళాం. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మీరు రేపటిలోకి మిస్ అవ్వకండి. ఎందుకంటే రేపటిలోలో మేము ఆంధ్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ 3 స్టేట్లను చూపించబోతున్నాం. So thank you friends video చివరి దాకా చూసినందుకు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయడం అసలు మర్చిపోకండి. And thank you for valuable support and keep supporting. Thank you so much friends, thank you so much.